యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. ప్రియులరా, ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తేవాలని ఆశపడుతున్నాను. ఇప్పుడున్నంటి పరిస్థితులు, ఇప్పుడున్నంటి స్థితిగతులు, రక్షణ అయితే పొందామంటున్నారు, మారు మనసు అయితే పొందామంటున్నారు, ప్రభునామంలో రక్షణ పొందాం, మేము యేసుక్రీస్తు బిడ్డలం, మేము క్రైస్తవులము, క్రీస్తు రక్తంలో కడగబడ్డాం అని చాలా చాలామంది దైవజనులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, చాలామంది ఎక్కువగా మేము ప్రభువుని అంగీకరించాం, మారు మనసు పొంది రక్షణ పొంది ఇదిగో మేము ఈ దినము క్రీస్తు కొరకు బ్రతుకుతున్నాం, క్రీస్తును ప్రకటిస్తున్నాం, క్రీస్తు సాక్షులుగా ఉన్నామని చెప్తున్నారు. వీళ్ళ ప్రయాసం ఎక్కడికో నాకు తెలియదు కానీ, వీరి ఆలోచనలు ఏ విధంగా చేత ముందుకు వెళ్తున్నారో నాకు తెలియదు కానీ ఒక విషయాన్ని మేము ముందుంచుతాను. హెబ్రీయులకు రాసిన పత్రికలో సారీ హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా రాయబడి ఉంది, ఆ మాట కూడా మీకు చెప్తాను. అయితే ముందుగా రోమీయులకు రాసిన పత్రికలో మనం చూసినప్పుడు ఒక చక్కటి మాట పదో అధ్యాయంలో రాయబడి ఉంటుంది. ఏంటి ఆ పదో అధ్యాయంలో రాయబడి ఉంటుందంటే, మృతుల పునరుత్థానం గురించి మాట్లాడుతూ చక్కగా ఆయన మాట్లాడుతూ క్రీస్తునందు చాలా ఉన్నతమైన మాట అది. దేవుడు మృతుల్లో నుండి లేపునని హృదయంలో విశ్వసించిన రక్షింపబడదు. ఈ విషయాన్ని అందుకే మృతులు అనేసి అన్నాను. దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇక్కడ ఒక మాట మీ ముందుకు చెప్తున్నాను. ఏంటి ఆ మాట? పన్నెండవ వచనంలో స్పష్టంగా రాసినబడిన మాట ఏంటంటే, పద పదకొండులో కూడా ఏమనగా, ఆయన యందు విశ్వాసముంచిన వాడెవడో సిగ్గుపడనని లేఖనము చెప్తుంది. యూదుడని గ్రీకు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయవారు అందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభునామమును బట్టి ప్రార్థన చేయని వాడు ఎవడో వాడు రక్షించబడును. ఆమేన్. ఇదండి దేవుని వాక్యం, ఇది మూలవాక్యం. ప్రియులారా, ఇక్కడ ఏ భేదము లేదు, ఏ భేదము లేదు. అది యూదుడా, గ్రీకు దేశస్థుడా, లేదంటే మరొక మరొక దేశస్థుడా. ఇక్కడ ఏమైపోతుందంటే, ఇక్కడ స్పష్టంగా రోమా సంఘానికి పౌలు గారు చెప్తున్నాడు. ఇస్రా ఇస్రాయేల్ గురించి కూడా ఒక సందర్భంలో మత్తయి సువార్తలో ప్రభువారు ఒక సందర్భాన్ని ఎత్తారు. ఇస్రాయిల్లో ఇజ్రా ఇస్రాయిల్లో ఇలా ఇంత విశ్వాసము కలిగిన వాడిని నేను ఎన్నడూ చూడలేదే అంటారు.
అంటే అప్పటికే యేసు ప్రభువారు అన్యజనులకు సువార్త ప్రకటిస్తున్నాడు. అప్పటికే యేసు ప్రభువారు అనేక ప్రాంతాల్లో తండ్రి అయిన దేవుని గూర్చి ఆయన ప్రేమను అనేకులకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఇది గమనించవలసిన విషయం ఏంటంటే, ఈరోజు క్రీస్తును అంగీకరించామని చెప్పనంటే మనము ఏం చేస్తున్నామంటే వెనకాల ఒక తోకను తగిలించుకుంటున్నాం. ఓకే, వెరీ గుడ్. ఎలా ఉండాలంటే మంచిగా ఒక పేరు ఉంది, ఒక మంచి పేరు, చక్కటి పేరు, రంజిత్ ఊపరి గారు గారు అని పెట్టుకో, తప్పులేదు. దినకర గారు పెట్టుకో, తప్పులేదు. మీకు అర్థమవుతుందండి నేను చెప్పే దాంట్లో. అంటే ఊపిరి గారిని రంజిత్ లేదంటే దినకర గారిని వా వాళ్ళ సహవాసం కాదండి నాది. అంటే గౌరవప్రదంగా ఆ సందర్భాన్ని పెట్టి మాట్లాడుతున్నాను. ఆ పేరులో ఒక మంచిగా సతీష్ కుమార్ గారు, అనిల్ కుమార్ గారు, ఇలా పేర్లు పెట్టండి, తప్పులేదు. గారు అనేది గౌరవానికి చాలా ప్రాముఖ్యమైనది. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే, పరలోకానికే నువ్వు మారు మనసు పొంది, బాప్తీసం పొంది, రక్షణ పొంది, నీ గురి ఏంటంటే పరలోకంలో ఉంటాను అంటున్నా. కానీ ఇక్కడ ప్రభు ఏమంటున్నాడంటే, పరలోకంలోనికి వెళ్ళడానికి నీకు రైట్స్ ఏమిచ్చాడంటే, ఏం కలిగి ఏముండాలంటే లేనివేంటి, అవి ఉంటే వెళ్ళరు అన్న సంగతి ప్రభు స్పష్టంగా చెప్పేది. నీది ఈరోజు మేము రెడ్లిమి, మేము సౌదరీసు, మేము రాజులు, మేము నాయులు, నేను మాదిగ, నేను మాల, నేను కాపు, నేను రజక, ఇవెందుకు తగిలించుకుంటున్నారు? మీ పేర్ల పక్షంగా దైవజనులు అడుగుతున్నాను, విశ్వాసులు అడుగుతాం. మేము కాపులమండి, మేము రెడ్లమండి, మేము రాజులమండి. ఒక్క ఆయన పెట్టుకుంటాడు మోజేస్. మోజేస్ గారు అంటే సరిపోదా? మోజేస్ చౌదరి గారు. పరలోకం లేదండి మీరు ఎంత సేవ చేసినా. నేను వేరే ఉద్దేశంతో చెప్పట్లే. ఒక ఆయన అంటాడు ఆయన రాజులు, మేము రాజులు అండి, మళ్ళీ ఆయన పేరు రాజే అయితే అవ్వచ్చు. నువ్వు ప్రభువు దగ్గరికి వచ్చిన తర్వాత ఒక నార్మల్ పర్సన్, భక్తుడివి, అది మర్చిపోవద్దు. మేము రెడ్లమండి కావచ్చు, అది క్రీస్తులకు రాకమునిపే ఈ లోకంలో ఉన్న కులాలు మతాలు. క్రీస్తులోకి వచ్చిన ప్రతి వారు కూడా ప్రభు ఒక్కడే రాజు.
ఆయన దగ్గర కుల మతాల భేదాలు లేవు. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా చెప్తాడు ఆయన. ఏమంటాడు తెలుసండి? లోకములో ఎర్రువాన్ని ఎంచుకున్నాడట. ఇరవై మొదటి అధ్యాయంలో ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు చదవండి, మీకు అర్థమవుతుంది. అపోస్తల కార్యాల్లో కూడా రెండో అధ్యాయంలో ఐదు నుంచి పన్నెండు వచనాల వరకు మీరు చదవండి. ఇంచుమించు పదిహేను దేశాల నుంచి వచ్చినట్టు వారు అక్కడ అన్య భాషలతో ప్రార్థన చేస్తారు. వీళ్ళు మన మన దేశం వాళ్ళు కాదే, మన స్వదేశం కాదే, ఇక్కడ ఉన్న వాళ్ళు కాదే. అక్కడ లేదు భేదం. నీకెందుకు భేదం? క్రీస్తును అంగీకరించావు అంటే నీకు భేదం ఉండకూడదు, అంతే. దశాలు ఏ భేదము లేదు. పౌలు గారు స్పష్టంగా రోమా సంఘాన్ని చెప్పాడు. మరి నీకెందుకు భేదం? ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రికలు రెండో అధ్యాయంలో కూడా చెప్తాడు. పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు ఏమంటాడంటే, మీరు చదవండి. అక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మునుపు దేవునికి ఆ కాలమందు మనం దూరస్థులమై ఉన్నమాట, ఇప్పుడైతే క్రీస్తుకు సమీపస్థులమైన. అంటే క్రీస్తుని కలుగున్నాం గనక మరి వెనకాల ఈ తోకలేందుకు? వెనకాల ఈ తోకలేందుకు? క్రీస్తుని కలిగి ఉన్న వాళ్ళకి అర్థమైందా? తోకలు ఉండకూడదు. నేను బ్రాహ్మణ్స్. ఏ బ్రాహ్మణు? బ్రాహ్మణ్ అయితే, నువ్వు రెడ్డి అయితే, నువ్వు మాదిగ అయితే, నువ్వు సౌదరి అయితే, నువ్వు కాపు అయితే, నువ్వు మాల, ఎవరైతే ఏంటండి? ఎవరే ఎవరైనా వీరు ఇలా తగిలించుకున్న వారికి, ఇలా చెప్పుకున్న వారు, అది విశ్వాసులైనా దైవజనులైనా వారికి పరలోకము లేదు. దశాలు అంతే. మీరేమీ ప్రయాసపడక్కర్లేదు. ఖచ్చితంగా ఇది మాత్రం జరుగుతుంది. కేవలము యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినట్టు పిరికితనం గలవారు, లేకపోతే కొండెములాడేవారు, లేకపోతే వ్యభిచారులు, దొంగలు, అబద్ధకులు, మోసగాళ్ళు, అనింద్యులు, ఇంకా కొంతమంది ఉన్నారు. వీరికే కాదు, పిరికితనం కలిగినట్టు వారు, దేవుని కంటే ఎక్కువ సుఖానుభవం కలిగినట్టు వారు, కల్పనా కథలు చెప్పు, వీరికే కాదండి, వీరికే లేదు పరలోకం. కానీ పరలోకం అనేది చాలా గొప్పదండి. నువ్వు పొందుకున్న రక్షణే గొప్పదే ఒక మాటలో చెప్పాలంటే. మరి రక్షణ ఎందుకు పోగొట్టుకుంటున్నావు? నువ్వెందుకు రక్షణ పోగొట్టుకోవడానికి వెనకాల తోక పెట్టుకున్నావు? నేను సౌదరి, నేను రెడ్డి, నేను ఎవరిని కించపరిచి మాట్లాడట్లేదండి. ఎవరి మనోభావాలు దెబ్బతీయాలన్న ఉద్దేశం కాదు.
నాకు కలిగిన ప్రత్యక్షతను ఇలా ఉంటే పరలోకములో మీకు రైట్స్ లే, పరలోకం వెళ్ళడానికి అర్హత లేదు. మీరు ఎంతకాలం అదే మనసు కలిగి విశ్వాసైన దైవజనుడై ఉంటే, నువ్వెంత సేవ చేసినా, నువ్వెంత సాక్షిగా నిలబడినా, నువ్వెన్ని నీ క్రియల్లో, నీ విశ్వాసంలో, నీ క్రియల్లో దేవునికి ఇష్టడిగా నువ్వు చూపించినా దేవుడు దాన్ని అంగీకరించడు. ఎందుకంటే నీ బ్రతుకు దినములన్నీ కూడా నీ వెనకే ఉందంటే రెడ్డి, నీ వెనకే ఉందంటే కాపు, నీ వెనకే ఉందంటే సోదరి, నీ వెనకే ఉందంటే మాదిగ, నీ వెనకే ఉందంటే మాల. మాలోనే చూడండి అయ్యా అమ్మాయిని, మాదిగోల్లోనే చూడండి అయ్యా అమ్మాయిని, కొంతమంది మా కాపుల్లోనే చూడండి. నేను చాలామందిని నేను ఆశ్చర్యపోతాను, సంబంధాలకి అనుకోకుండా ఏదన్నా కలిసినప్పుడు చెప్తారు, ఇలాంటి భేదాలు ఉన్నప్పుడు నీకు పరలోకం ఎక్కడి నుంచి వస్తుందయ్యా? అసలు ఏ వాక్యము ద్వారాగా ఈ భేదంతో నువ్వు పరలోకానికి వెళ్తావు? పరలోకానికి వెళ్ళటానికి యోగ్యతని సంపాదించుకున్నంటే నీవు, నీ పాపదోషాన్ని విడిచిపెట్టినంటే నీవు ఒక్క కులం ద్వారాగా నిర్దాక్షిణముగా పరలోకాన్ని కోల్పోతున్నావు. విడిచిపెట్టు, నువ్వు విడిచిపెట్టాలా? ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన చెప్తాడు, ప్రాచీన స్వభావం వదులుకోవాలట. అర్థమైందంటే పద్నాలుగో వచనంలో చెప్తాడు, ప్రాచీన స్వభావం. ఈ స్వభావాన్ని వదులుకోకపోతే నవీన స్వభావం నీలోకి వచ్చినప్పుడే, క్రీస్తు నీలో ఉన్నప్పుడే, క్రొత్త మనసు నీకు వచ్చినప్పుడే ఈ లోకంలో ఉన్నట్టు కులాలు, మతాలు, ఏ విధమైన లోక సంబంధమైనవి, సిద్ధాంతపరమైనవి ఏవి కూడా నీలో ఉండవు. ఒకవేళ నువ్వు కులాలు, మతాలు, ఇంటి పేర్లు, కులం పేర్లు, మతం పేర్లు తగిలించుకున్నావు అనుకో, సిద్ధాంతాల పరంగా నువ్వు వెళ్తున్నావు అనుకో, నీవు ఒక విగ్రహాన్ని కలిగి ఉన్నావని అర్థం. ప్రభువారు అన్నారు, విగ్రహాల జోలికి పోకడి. విగ్రహాలు అన్న పేరు నాకు అసహాయము.
అంతే, ఒకటే మాట. దాని ఎదురు సాగలపడకూడదు, వాటిని ఆరాధించకూడదు, వాటిని పూజించకూడదు. వాటిని క్రీస్తుని అంగీకరించినంటే నీలో ఒక కులమనే, ఒక మతమనే, ఒక సిద్ధాంతపరమైనటి నా ఇంటి పేరని ఒక విగ్రహాన్ని నువ్వు కలిగి ఉంటే పరలోకం నీకు లేదు. Hundred percent. పరిశుద్ధ గ్రంథంలో ఇంటి పేరు పెట్టుకున్న పరలోకం ఉందని ఎవరన్నా చూపిస్తే డన్, మీరు దేనికైనా నేను రెడీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, దేవుడు అందరికీ ప్రభు అన్నాడు. ఆయన దగ్గర కులం లేదు, మతం లేదు, ఆయన దగ్గర సిద్ధాంతాలు లేవు, ఆయన దగ్గర ఎలాంటి కపట వ్యాసధారణ లేదు. కాబట్టి ఇది గుర్తించండి. ఈ కపట మనసు నుంచి బయటకు రండి, ప్రాచీన స్వభావంలో నుంచి బయటకు రండి, నవీన స్వభావాన్ని ధరించుకోండి. క్రొత్త మనసు అనగా క్రీస్తేసు మనసు మీరు కలిగి ఉండాలి. క్రీస్తుకి కలిగిన మనసును కలిగి ఉన్నప్పుడే ఇదిగో ఇటువంటి భయంకరమైన ఆలోచనలకి మనం దూరంగా ఉండొచ్చు. ఇది మనకు తగదు, క్రైస్తవులకైతే తగదు, క్రీస్తుని అంగీకరించే వారికి తగదు. నీవు తగుమాత్రపైనటి వ్యక్తిగా ఉండాలి అంటే క్రీస్తు స్వరూపంలోకి నువ్వు రావాలి, క్రీస్తు పోలిక కలిగి నీవు ఉండాలి, క్రీస్తులాగా నీవు ఉండాలి. ఈ లోకంలో ఎవరున్నారండి అని ఒకవేళ నీవు నీవు అనుకొని ఎవరి గురించి నువ్వు మాట్లాడితే ఎవరు లేరు, నువ్వుండయ్యా, ఎవరితో నీకు పనేంటి, వాళ్ళు ఎవరూ లేరు అంటే కాదు, నువ్వు ఉండడానికి వచ్చావుగా క్రీస్తులోకి. ఆ కాలమందు నువ్వు మునుపు దేవునికి దూరంగా ఉన్నప్పుడు లోకాశలు, లోక సంబంధమైన కార్యాలు, లోక సంబంధం అంటే క్రియలు, పాపప కార్యాలు, పాపప ధోరణ, భయంకరమైన బ్రతుకు బ్రతికం, అవన్నీ సమాధి చేయబడి క్రీస్తులో పునర్జన్మ పొంది, క్రీస్తు నామములో రక్షణ పొంది, క్రీస్తు రక్తములో కడగబడి దేవుని కుమారుడిగా, దేవుని యొక్క భక్తుడిగా, దేవుడు రక్షణ పొందుకొని దేవుని వారసుడిగా ముద్రించినట్టు నీవు కొంతకాలం అయిన తర్వాత మరలా వెనక్కి తిరుగుతున్నావు. ఏ నీ నీ ఇంటి పేరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, లేకపోతే నీ కులవస్తుల దగ్గరికి వెళ్ళి, మేము యేసుప్రభు నమ్ముకున్నాం, మేము మా